మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని ఈ దిన వాక్యాన్ని ధ్యానము చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవానికి వందనాలు ప్రభువా. ఈ సమయంలో నీ మాటలు వినటానికి మాకు ఇచ్చిన మంచి ఆలోచన బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ మాట కొరకు మేము ఎదురు చూస్తుంటుండగా నీ మాట ద్వారా మాతో మాట్లాడండి. నీ మాటలో ప్రాణమున్నది, నీ మాటలో స్వస్థత ఉన్నది, నీ మాటలో అద్భుతం ఉన్నది ప్రభువా. నీ మాట చేత మా అందరినీ పలకరించమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనము. మోషే పరిచారకుడయుండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను. ఈ వాక్య భాగాన్ని మనము పరిశీలన చేసినప్పుడు మోషే యొక్క జీవితంలో తను కలిగి ఉన్నటువంటి ఒక విషయాన్ని గురించి ఇక్కడ చూస్తూ ఉన్నాం. మోషే దేవుని యొక్క పరిచారకుడై ఉండి దేవుని యొక్క ఇల్లంతటిలో ఇతను ఏ విధంగా ఉన్నాడు అంటే నమ్మకముగా ఉండెను అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అయితే నమ్మకము ఈరోజు ఈ లోకంలో మనము పరిశీలన చేసినప్పుడు నమ్మకము అనే పదము కనుమరుగైపోయినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. నమ్మకము అనేది మనము ఎక్కడ చూడలేనటువంటి పరిస్థితుల్లో మనము జీవిస్తూ ఉన్నాం. ఈ యొక్క కుటుంబ సభ్యుల మధ్య కానీ, ఈ యొక్క సంఘంలో కానీ, ఈ యొక్క ఏ ప్రదేశంలో చూసినా ఈ మాట మనము మర్చిపోయాము. ఈ మాట మనకి కనిపించినటువంటి పరిస్థితుల్లో మనము చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా ఏ విషయంలో కూడా నమ్మకము కలిగినటువంటి వ్యక్తులుగా ఉండలేనటువంటి రోజుల్లో మనం ఉన్నాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో ఎలా ఉన్నాడంట? నమ్మకముగా ఉండెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని ఎరిగినటువంటి మనము, దేవుని సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి మనము ఏమి కలిగి ఉండాలి అంటే నమ్మకము కలిగి ఉండాలి. దేవుని ఎరిగిన బిడ్డలకు, ఈ క్రైస్తవ జనాంగానికి ఉండవలసిన ముఖ్యమైనటువంటి లక్షణము ఏంటి అంటే నమ్మకము కలిగి ఉండటము. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ లోకంలో మనము చూస్తూ ఉన్నప్పుడు ఏ ఒక్కరు కూడా నమ్మకమైనటువంటి వ్యక్తులుగా జీవించట్లేదు. కానీ దేవుని ఎరిగిన నీవు నేను నమ్మకము కలిగిన వారిగా ఉండాలి. మన ఉద్యోగము చేస్తున్నటువంటి స్థలములో, దేవుడు మనకిచ్చినటువంటి సహవాసంలో, దేవుడు మనకిచ్చినటువంటి కుటుంబంలో మనం ఏమి కలిగి ఉండాలంటే నమ్మకము కలిగి ఉండాలి. ఎప్పుడైతే నమ్మకము కలిగి ఉంటామో ఈ నమ్మకం మీద మన యొక్క విశ్వాసము ఆధారపడి ఉంటుంది. ఈ నమ్మకం మీద మన యొక్క కుటుంబాలు కట్టుకోగలము. ఈ నమ్మకము మీద మన యొక్క సహవాసాన్ని కట్టుకోగలము. కాబట్టి నమ్మకము ఎంత ప్రాముఖ్యమైనదంటే చాలా మన యొక్క జీవితాలని ప్రభావితం చేస్తుంది, మన యొక్క విశ్వాసాన్ని ప్రభావితం చేస్తుంది, మన యొక్క పరిస్థితుల్ని ప్రభావితం చేస్తుంది. నీవు నమ్మినట్లయితే నీ జీవితంలో, నా జీవితంలో అద్భుతాలు చూడగలము. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి అనేక మంది స్వస్థతల గురించి అడిగినప్పుడు నీకు నమ్మకం ఉందా అని అడుగుతారు, లేదా నీకు విశ్వాసం ఉందా అని ఆయన అడుగుతాడు. అలా అవును విశ్వాసం ఉందన్నప్పుడు నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుచు. విశ్వాసం అనగా ఏంటి? నమ్మకము. దేవుడు కార్యము చేస్తాడనేటువంటి నమ్మకాన్ని నువ్వు నమ్ముతున్నావు అంటే, అవును నమ్ముతున్నాను అన్నప్పుడు దేవుడు చెప్పిన మాట నీ విశ్వాసమే, నీ నమ్మకమే నిన్ను స్వస్థపరుస్తుంది. కాబట్టి నమ్మకము అనేటువంటిది ఎవరిని ప్రభావితం చేస్తుంది అంటే మన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది, మన పరిస్థితుల్ని ప్రభావితం చేస్తుంది. అంత మాత్రమే కాదు, మన చుట్టూ ఉండేటువంటి వ్యక్తులు వ్యక్తుల మీద కూడా ఇది ప్రభావితం చూపిస్తుంది. కాబట్టి ఈ వాక్యమైన మనమందరము కూడా శక్యమైనంత వరకు మనము నమ్మకము కలిగిన వ్యక్తులుగా జీవించగలిగినట్లయితే దేవుడు మన జీవితాలను అద్భుతంగా మారుస్తాడు. కాబట్టి దేవుడు నమ్మకముగా జీవించేటువంటి పరిస్థితులను మనకి కల్పించునుగాక. ఆమేన్.